హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, మన telugu టెక్కి స్వాగతం. నా పేరు సైదా. apna csc వినియోగదారుని సేవా కేంద్రం, కామన్ సర్వీస్ సెంటర్. apna cscలో మనకి ఒక కొత్త సర్వీస్ స్టార్ట్ అయింది, అదే Digi pay. ఇంతకుముందు మనం అప్నా ధన్ అనే సర్వీస్ని వాడుతూ ఉంటాం, అది ఇప్పుడు డీజీపేగా మారింది. అయితే ఈ Digi pay సాఫ్ట్వేర్ని మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, అదేవిధంగా ఎలా రన్ చేయాలి అనేది మీకు స్టెప్ బై స్టెప్ నేర్పిస్తాను. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీరు చూసే ముందు ఫస్ట్గా మీరు చేయాల్సిన పని ఏంటంటే మన యొక్క మన telugu టెక్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయాలి. మన telugu టెక్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల సిఎస్సి సంబంధించిన ఎన్నో వీడియోస్ని మేము క్రియేట్ చేయబోతున్నాం. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీరు ఈ వీడియోస్ చూసి క్లియర్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఈ సబ్స్క్రైబ్ బటన్ని మీరు క్లిక్ చేయడం ఎంతో అవసరం. అయితే ఇప్పుడు మనం ఈ సాఫ్ట్వేర్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా మనం apna cscలో లాగిన్ అవుదాం. సో నేను ముందుగానే ఇక్కడ లాగిన్ అయిపోయాను. ఇక్కడ చూడండి friends, Apna Dhan Apna Dhan is now Digi pay, click here to download. Apna Dhan అనేది డీజీపేగా మారినట్టు మనకి ఇక్కడ షో అవుతుంది. ఇప్పుడు మనం దీని మీద క్లిక్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఈ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసుకోవడానికి మొత్తం మనకి టోటల్గా ఫోర్ సాఫ్ట్వేర్స్ అనేవి ఇన్స్టాల్ చేసుకోవాలి. మీరు ముందుగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫోర్ సాఫ్ట్వేర్స్ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ ఫోర్ సాఫ్ట్వేర్స్లో ఏ ఒక్క సాఫ్ట్వేర్ లేకపోయినా సరే మనకి Digi pay అనేది రన్ కాదు. సో ముందుగా మీరు చేసుకోవాల్సిన పని ఏంటంటే మనకి ఈ ఫోర్ సాఫ్ట్వేర్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ చూడండి Digi pay ఒకటి, అలాగే నెట్ ఫ్రేమ్వర్క్ ఒకటి, అలాగే విజువల్ సి ప్లస్ ప్లస్ ఒకటి, అలాగే బయోమెట్రిక్ మీరు ఏదైతే డివైస్ వాడుతున్నారో దానికి సంబంధించిన డ్రైవర్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. సో ఇవి వచ్చేసి మీకు ఈ three software plus driver software, మొత్తం ఫోర్ సాఫ్ట్వేర్స్ అనేది మీరు కంపల్సరీగా ఇన్స్టాల్ చేసుకోవాలి. ఒకవేళ ఇన్స్టాల్ చేసుకోకపోతే మాత్రం Digi pay అనేది రన్ అవ్వదు. కాబట్టి మీరు చేసుకోవాల్సిన పని ఏంటంటే ముందుగా ఈ ఫోర్ సాఫ్ట్వేర్స్ అనేది కంపల్సరీగా మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో నేను ఇప్పుడు ఇక్కడ ఈ Digi pay సంబంధించిన సాఫ్ట్వేర్స్ అనేవి ఇన్స్టా డౌన్లోడ్ చేస్తున్నారు. స్టెప్ బై స్టెప్ చూడండి ఫ్రెండ్స్. సో నేను నేను ఆల్రెడీ ఇవి ఇన్స్టాల్ చేయడానికి ట్రై చేశాను. ఈ లింక్ అనేది మనకి డౌన్లోడ్ అవుతుందిలే కానీ ఓపెన్ చేస్తుంటే ఆ ఫైల్ అనేది క్రాక్ అయినట్టు వస్తుంది, షో అవుతుంది. కాబట్టి మీరు ఈ లింక్ని డౌన్లోడ్ చేయొద్దు. దీని పక్కనే మనకి ఇక్కడ గూగుల్ డ్రైవ్ అని చూడండి ఫ్రెండ్స్. సో దీని మీద మీరు క్లిక్ చేయండి, ఇది రన్ అవుతుంది. నేను క్లిక్ చేశాను, నేను రన్ చేసి చూశాను. సో ఇది బాగానే పనిచేస్తుంది. కాబట్టి ఈ గూగుల్ డ్రైవ్ నుంచి మీరు ఆ అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లాగా మనకి కనబడుతుంది చూడండి. సో దాంట్లో ఉన్న పీడిఎఫ్ ఫైల్ ఎలాగా రన్ చేయాలి ఏందనేది ప్రతి ఒక్కటి మనకి పీడిఎఫ్ ఫైల్లో ఉంటుంది. మీరు దీన్ని చూసి నేర్చుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, డైరెక్ట్గా మనకి ఇక్కడ డౌన్లోడ్ అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేద్దాం. ఎలాగైతే క్లిక్ చేసామో వెంటనే ఇక్కడ మనకి డౌన్లోడ్ ఎనీవే కనబడుతుంది ఫ్రెండ్స్. సో దీని మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే మనకి ఇక్కడ డౌన్లోడ్ అనేది స్టార్ట్ అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, డౌన్లోడ్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే మనకి ఈ net frame four point zero అలాగే విజువల్ సి ప్లస్ ప్లస్ ఈ రెండు కూడా మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఇవి మనం డౌన్లోడ్ చేసుకొని రన్ చేయాలి. ఇది నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను కాబట్టి దీన్ని నేను డౌన్లోడింగ్ క్లోజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇవి కూడా చక్కగానే డౌన్లోడ్ అవుతున్నాయి. మీరు వీటిని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఇన్స్టాల్ చేయట్లేదు, మీరు ఇవి డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేయాలి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఈ ఇన్స్టాలేషన్లో ఒక సీరియల్ నెంబర్ ఉంది. ఏంటంటే మీరు ఫస్ట్గా Digi pay అనే సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేయొద్దు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే ఈ మైక్రోసాఫ్ట్ ఈ నెట్ ఫ్రేమ్వర్క్ని ముందుగా మీరు ఇన్స్టాల్ చేయండి. దాని తర్వాత ఈ విజువల్ సి ప్లస్ ప్లస్ అనేది ఇన్స్టాల్ చేయండి. ఇది నెంబర్ వన్ అయితే ఇది నెంబర్ టూ. థర్డ్ వన్ది మీ సిస్టంలో ఆల్రెడీ బయోమెట్రిక్ సంబంధించిన డ్రైవర్స్ ఉంటే సో నో ప్రాబ్లం, వదిలేసేయండి. ఒకవేళ లేకపోతే మాత్రం థర్డ్ ప్లేస్లో వచ్చేసి మీరు ఈ బయోమెట్రిక్ సంబంధించిన డివైస్ సంబంధించిన డ్రైవర్స్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి మీరు Digi pay సాఫ్ట్వేర్ని మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. So first of all net framework, second one వచ్చేసి విజువల్ సి ప్లస్ ప్లస్, అలాగే థర్డ్ వన్ వచ్చేసి బయోమెట్రిక్ సంబంధించిన డ్రైవర్స్ అనేవి వేసుకోండి. ఇంకొకటి, మీ సిస్టమ్ థర్టీ టూ బిట్ అయితే థర్టీ టూ బిట్ సంబంధించిన సాఫ్ట్వేర్ మాత్రమే డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి. అలాగే సిక్స్టీ ఫోర్ అయితే సిక్స్టీ ఫోర్ చేసుకోండి. సిక్స్టీ ఫోర్ బిట్లో థర్టీ టూ బిట్ సాఫ్ట్వేర్ వేసుకొని మీరు ఇన్స్టాల్ చేస్తే అది ఇన్స్టాల్ అవ్వదు. కాబట్టి మీరు ముందుగా మీరు చేయాల్సిన పని అంటే మీ సిస్టమ్ యొక్క thirty two bit or sixty four bit అని చూసుకొని అప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీరు ఈ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఎలా ఇన్స్టాల్ చేయాలో చూద్దాం. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఆ రెండు ఫైల్స్ అనేవి డౌన్లోడ్ చేశాను. ఇప్పుడు నేను దీన్ని ఇన్స్టాల్ చేయబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఆ సెటప్ ఫైల్ అనేది కనబడుతుంది. మీరు డైరెక్ట్గా డబుల్ క్లిక్ చేసి ఇన్స్టాల్ చేయకుండా దీన్ని మీరు ముందుగా రైట్ క్లిక్ చేసి ఇక్కడ రన్ యాజ్ అడ్మిన్ చూసారా, రన్ యాజ్ అడ్మిన్. సో దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తేనే మనం సాఫ్ట్వేర్ అనేది చక్కగా ఇన్స్టాల్ అవుతుంది. ఒకవేళ మీరు డైరెక్ట్గా డబల్ క్లిక్ చేసి ఇన్స్టాల్ చేస్తే మాత్రం మీకు ముందుగా రిజిస్ట్రేషన్లో ఎర్రర్స్ వచ్చే అవకాశం ఉంది. ఎర్రర్స్ వచ్చే అవకాశం. చూడండి ఫ్రెండ్స్, మనది కంప్లీట్ అయిపోయింది సాఫ్ట్వేర్. ఇన్స్టాల్ చేసిన తర్వాత మనకి రీస్టార్ట్ అయింది సిస్టమ్. రీస్టార్ట్ అవ్వగానే మనం డెస్క్టాప్ మీద Digi pay అనే ఒక ఐకాన్ కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆ Digi pay యొక్క ఐకాన్ మీద మనకి రైట్ క్లిక్ చేసి రన్ యాజ్ అడ్మినిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి.
ఇది చాలా సాధారణమైన రిజిస్ట్రేషన్ ఫ్రెండ్స్, ఎవరైనా చేయొచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ గ్రీన్గా రావాలి, సెట్టింగ్స్ అనేది గ్రీన్గా రాగానే మనకి ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, రిజిస్టర్ అప్లికేషన్, రిజిస్టర్ అప్లికేషన్ అనేది ఓపెన్ అయిపోయింది. మీరు ఈ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ అప్లికేషన్ని రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ముందుగా మీరు ఆలో చేయాల్సినవి ఏంటంటే మీరు రీ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. రీ రిజిస్ట్రేషన్ ఒకవేళ కంప్లీట్ చేయకపోతే మాత్రం ఇక్కడ రిజిస్టర్ అవ్వదు. కాబట్టి మీరు ముందుగా రీ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫామ్ని చేయండి. అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఐకాన్స్, కొన్ని ఐకాన్స్ అనేవి కనబడుతున్నాయి. చూడండి, ఇక్కడ ఐకాన్స్ అనేవి కనబడుతుంది. ఇక్కడ ఫింగర్ ప్రింట్ ఉంది. అలాగే దాని పక్కన వచ్చేసి మనకి ఇక్కడ సర్వర్ సంబంధించింది, దాని తర్వాత మనకి ఇక్కడ ఇంటర్నెట్ సంబంధించిన ఐకాన్స్ కనబడుతున్నాయి. ఇవి మన కనెక్ట్ అయింది కాబట్టి గ్రీన్గా కనబడుతుంది. ఒకవేళ కనెక్ట్ అవ్వకపోతే మాత్రం రెడ్గా కనబడుతుంది. ఇక్కడ ఐరే సంబంధించిన కనెక్ట్ చేయలేదు కాబట్టి ఇక్కడ రెడ్గా కనబడుతుంది. అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఆధార్ ఎంటర్ చేసి ఎలా రిజిస్ట్రేషన్ చేయాలో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. నేను ఆధార్ పెట్టి ఫింగర్ ప్రింట్ పెట్టేసి అలాగే స్కాన్ చేసి రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేశాను. చూడండి, ట్రాన్సాక్షన్ అండర్ ప్రాసెస్ అని వస్తుంది. సో ఇక్కడ ట్రాన్సాక్షన్ అనేది కంప్లీట్ అయిపోగానే మనకి ఇక్కడ ఒక మెసేజ్ అని వస్తుంది. చూడండి, client software register, please register your application. So ఇక్కడ ఓకే కొడతాను, అప్లికేషన్ అనేది క్లోజ్ అయిపోతుంది. సో మళ్ళీ నేను ఇక్కడ డబుల్ క్లిక్ చేసి ఆన్ చేస్తాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఒక రిజిస్టర్ యొక్క డీటెయిల్స్ అనేవి ఇక్కడ వచ్చేసాయి. ఈ రిజిస్టర్ యొక్క డీటెయిల్స్ మీద మనం క్లిక్ చేసి అలాగే పక్కన ఫింగర్ ప్రింట్ యొక్క డివైస్ అనేది ఆన్ అయిపోతుంది. దాని మీద మనం ఫింగర్ ప్రింట్ పెట్టేసేసి లాగిన్ చేద్దాం. సో ఇలా లాగిన్ అవగానే మనకి ఈ అప్లికేషన్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మొత్తం మనకి త్రీ సర్వీసెస్ ఉన్నాయి. విత్డ్రా, అలాగే బ్యాలెన్స్, అలాగే పిఓఎస్ బిల్ పేమెంట్. చూడండి, ఈ త్రీ సర్వీసెస్ అనేవి ఉన్నాయి. దీన్ని స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చూద్దాం. First of all withdraw. So bank name select చేసుకోవాలి. బ్యాంక్ నేమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఎంత అమౌంట్ అయితే డ్రా చేయాలనుకుంటున్నామో ఆ అమౌంట్ని ఇక్కడ టైప్ చేయాలి. అలాగే కస్టమర్ యొక్క ఆధార్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. కస్టమర్ యొక్క ఆధార్ని ఎంటర్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద క్లిక్ చేసి ఫింగర్ కస్టమర్ యొక్క ఫింగర్ని స్కాన్ చేసి సబ్మిట్ కొట్టగానే మనకి పేమెంట్ అనేది డన్ అయిపోతే సక్సెస్ఫుల్గా ఇక్కడ మెసేజ్ అనేది వస్తుంది. ఒకవేళ అవ్వకపోతే ఎందుకు అవ్వలేదు ఇక్కడ మనకి ఎర్రర్ కూడా కనబడుతుంది. అలాగే బ్యాలెన్స్ ఎంక్వైరీ, బ్యాలెన్స్ ఎంక్వైరీ కూడా అట్లాగే ఉంటుంది. మనం ఫస్ట్గా మన బ్యాంక్ని సెలెక్ట్ చేసుకోవాలి. కస్టమర్ యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. టర్మ్స్ అండ్ కండిషన్ మీద క్లిక్ చేసి ఫింగర్ని స్కాన్ చేసుకోవాలి కస్టమర్ది. అలాగే సబ్మిట్ కొట్టగానే ఆ యొక్క కస్టమర్ యొక్క బ్యాలెన్స్ ఎంత ఉంది ఇక్కడ మనకి కనబడుతుంది. ఈ బ్యాలెన్స్ మనం ఏ బ్యాంక్లో అయితే ఏ బ్యాంక్ అయితే ఆధార్ లింక్ ఉంటుందో ఆ బ్యాంక్ యొక్క బ్యాలెన్స్ అనేది కనబడుతుంది. అలాగే పిఓఎస్ బిల్ పే ఇక్కడ కూడా సేమ్ మనం ఇక్కడ బ్యాంక్ యొక్క నేమ్ సెలెక్ట్ చేసుకొని అమౌంట్ ఎంతైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ని ఇక్కడ టైప్ చేయాలి. అలాగే ఆధార్ నెంబర్, కస్టమర్ యొక్క ఆధార్ నెంబర్ పెట్టేసుకొని, అలాగే ప్రోడక్ట్ సర్వీస్ మనం ఏదైతే వాళ్ళకి అమ్మామో ప్రోడక్ట్ సర్వీస్ అంటే బిల్, ఒకవేళ కరెంట్ బిల్ కానీ అలాగే అలాగే ట్యాక్స్ కానీ ఇలాంటివి ఏదైనా సరే మనం వాళ్ళ దగ్గర పేమెంట్ చేసుకోవడానికి అంటే డబ్బులు తీసుకోవడానికి మనం డైరెక్ట్గా అమౌంట్ తీసుకోకుండా పి పిఓఎస్ బిల్ పేమెంట్ మీద క్లిక్ చేయగానే మనకి ఆ యొక్క అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. సో మీకు ఏ బ్యాంక్ అయితే మీ ఆధార్ యొక్క లింక్ ఉందో ఆ బ్యాంక్లో మాత్రమే మన అమౌంట్ అనేది పడుతుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అకౌంట్లో ఏ అకౌంట్కి అయితే మీ ఆధార్ లింక్ ఉందో ఆ అకౌంట్లో బ్యాలెన్స్ పడుతుందని గమనించాలి. అలాగే ఇక్కడ పాస్బుక్, ఈ పాస్బుక్లో మనం డైలీ ఎన్నైతే ట్రాన్సాక్షన్స్ చేసామో ఆ ట్రాన్సాక్షన్స్ని మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఎన్ని సక్సెస్ అయినాయి, ఎన్ని ఫెయిల్ అయినాయి అని ప్రతిదీ ఇక్కడ మనకి ఇక్కడ కనపడుతుంది. అలాగే ఇక్కడ సెట్టింగ్స్, సో ఇక్కడ ఈ సెట్టింగ్స్లో మనం ఎంత క్యాష్ అనేది ఇచ్చామో మనం ఇక్కడ యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్కి ఎంత అమౌంట్ వాళ్ళకి ఇచ్చామో ఇక్కడ మనం యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక హండ్రెడ్ రూపీస్ ఒక అతనికి డ్రా చేసి ఇచ్చాను అనుకుందాం. ఇక్కడ నేను ఇప్పుడు ఒక హండ్రెడ్ పెట్టి ఇక్కడ అప్డేట్ కొడతాను. కొట్టగానే ఏం జరిగిద్దంటే అది ఆటోమేటిక్గా ఆ యొక్క క్యాష్ ఇన్ హ్యాండ్స్లోకి వెళ్ళిపోతుంది. అంటే మనం ఇంత అమౌంట్ అనేది వాళ్ళకి ఇచ్చామని మన యొక్క ఐడెంటిఫై చేయడానికి మాత్రమే ఈ యొక్క సెట్టింగ్స్లో యూజ్ అవుతుంది. ఇంకా నేను మనం కమిషన్ కూడా మాట్లాడుకుందాం. కమిషన్ వచ్చేసి సేమ్ అప్నాధన్లో ఎలాగైతే ఉంటుందో అట్లాగే దీంట్లో కూడా ఉంటుంది. కాబట్టి మనం విత్డ్రా చేస్తే ఎంత అయితే కమిషన్ వస్తుందో దీంట్లో కూడా అంతే వస్తుంది. అలాగే పిఓఎస్ బిల్ పేమెంట్ మాత్రం ఎలాంటి కమిషన్ ఉండదు, ఎందుకంటే ఆ అమౌంట్ అనేది మన అకౌంట్లోకే వస్తుంది కాబట్టి దానికి ఎలాంటి కమిషన్ అనేది ఉండదు. ఇంకా బ్యాలెన్స్ ఎంక్వైరీకి మాత్రం ఇంకా ఎలాంటి అప్డేట్స్ అనేవి లేవు. సో ఎంత కమిషన్ వస్తుంది ఏందనేది తెలియగానే మనం మీకు అప్డేట్ అనేవి అందిస్తూ ఉంటాం. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఫ్యూచర్లో ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తూ ఉంటాం, మీకు అప్డేట్గా అందుతూ ఉంటాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై హింద్.